ఇంకా డెబ్బై రెండు గంటల్లోనే సింహరాశి వారి జీవితంలో మార్పులు. ఏప్రిల్ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలో ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. మీ జీవితం మొత్తం మీద మీకు ఇదే టర్నింగ్ పాయింట్. ఇంకా డెబ్బై రెండు గంటల్లో సింహరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఏప్రిల్ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఏంటి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి పూర్తి విషయాలైతే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతున్నారు. ముఖ్యంగా డెబ్బై రెండు గంటల్లోనే వీరి జీవితం చాలా అదృష్టకరంగా మారుతోందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. మీరు ఏదైతే కావాలని కోరుకుంటారో ఆ సమయం మీకు దక్కుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత ఉన్నతికై చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒక్క శుభవార్త మీ మనోబలాన్ని పెంచుతుంది. మీ కర్తవ్య నిర్వహణ మిమ్మల్ని కాపాడుతుంది. నవగ్రహాలను దర్శించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అష్టమంలో శుక్ర బలం వలన ఆర్థిక వృద్ధి ఉంటుంది. ధనాన్ని సద్వినియోగం చేసే విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. మొహమాటంతో ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. రుణ సమస్యలు పెరగకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రధాన కార్యక్రమాల్లో ఏకాగ్రతతో పనిచేయాల్సి ఉంటుంది. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చెడు ఏమాత్రము కూడా ఊహించుకోవద్దండి. మనోబలంతో లక్ష్యాలను పూర్తి చేయండి. ఉద్యోగం విషయంలో సకాలంలో పనులు పూర్తి చేయండి. సహ సహోద్యోగులతో సౌమ్యంగా మెలగాలి. ఓపికతో మాట్లాడాలి. అధికారుల వద్ద వినయాన్ని లౌకిక మీ జీవితంలో కలగాల్సి ఉంటుందండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది ఉంటుంది. ఆశించిన ఫలితాలనేవి వచ్చే వరకు కూడా సాధన అనేది చాలా అవసరం. సమస్యలు ఎదురైనప్పటికీ కూడా మిత్రుల సలహాలు పాటించండి. కాలం వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి ప్రతి అడుగు కూడా ఆచితూచి వెయ్యాలి. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కగానే ఉంటుంది. వీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకైతే ఈ సమయంలో దక్కబోతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయాన్ని మీరు సాధిస్తారు. మీకు ఇప్పటి వరకు కూడా చూసినటువంటి జీవితం ఒక ఎత్తు అయితే ఇప్పటి నుండి కూడా మీరు చూడబోయే జీవితం అయితే అంత అదృష్టకరంగా కూడా ఈ సమయంలో మారిపోబోతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అరుదుగా వచ్చే సమయంగా చెప్పవచ్చు. పద్నాలుగేళ్ల తర్వాత వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. ఊహించని అదృష్టం మీ జీవితంలో కనిపించబోతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీకు ఈ సమయం అన్ని విషయాల గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మిథున రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి సంబంధించినటువంటి వారు చాలా మంచివారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే స్నేహితులకు సహాయపడాలని వీరు ఎప్పుడూ కూడా చూస్తూ ఉంటారు. ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారికి అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు చెప్పినది చెప్పినట్లుగా అవుతుంది. ఈ సమయం వీరికి అంతా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత కనిపిస్తుంది. ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతికై చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. శుభవార్త మీ మనోబలాన్ని పెంచుతుంది. ఒక కర్తవ్య నిర్వహణ మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి చూసుకోవచ్చు. నవగ్రహాలను దర్శించడం ఉత్తమమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. అష్టమంలో శుక్రబలం వలన ఆర్థిక వృద్ధి ఉంటుంది. ధనాన్ని సద్వినియోగం చేసే విషయంలో ఒకరికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. మొహమాటంతో ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. రుణ సమస్యలు అనేవి పెరగకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. ప్రణాళిక కార్యక్రమాల్లో ఏకాగ్రతతో పనిచేయాలి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి చెడు ఏమాత్రము కూడా ఊహించవద్దండి. మనోబలంతో లక్ష్యాలు పనిని పూర్తి చేస్తారు. ఉద్యోగంలో విషయంలో సకాలంలో పనులు పూర్తి చేయండి. ఉద్యోగులతో సామరస్యంగా సౌమ్యంగా మెలగాలి. ఓర్పుతో మాట్లాడాలి. అధికారుల కారణంగా వినయాన్ని ప్రదర్శించాలి. వ్యాపారంలో కొత్త ప్రయోగాలు ఏమీ కూడా చేయకూడదు. ధర్మబద్ధంగా పనిచేస్తే ఈ రాశి వారికి అంతా కూడా మేలే జరుగుతుంది. చూసారు కదండి, ఈ సింహరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించి ఉండాలనేటటువంటి కుతూహలము ఉంటాయి. ఈ రాశి వారు ఏనాడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఈ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఇప్పుడు విజయపదంలో కూడా దూసుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. అయితే సింహరాశి వారికి ఆవేశమును తీసుకున్న నిర్ణయం అనేది వీరి బుర్రలో అధికంగా ఉంటుంది. వీరి ఇది అనర్థదాయకంగా కూడా చెప్పవచ్చు. దీని కారణంగా అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. బంధువుల బాధ్యతలను తన నెత్తి మీద పెట్టుకుని చిరకాలము బాధపడుతూ ఉంటారు. కావున వీరి అభిమానము దురాభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే మీ పైన ఉంటుంది. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. మకా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గొని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి వారు తమ ఆత్మ అభి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తనకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. తమ ఈ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో కూడా వీరికి చాలా చక్కగా తెలుసు. ఈ సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆలస్యము, అందరినీ మించవలనన్నటువంటి కుతూహలము కూడా వీరిలో అధికంగానే ఉంటాయి. ఈ సింహరాశి వారికి ఈ సమయం అంతా కూడా బాగుంటుంది. వీరి యొక్క చిత్రమైన గుణాలు ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుకుతారు. అందుచేత ఎదుటివారిని అసలు తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపుట్టుట, కిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవ్వరూ కూడా ఎవరు ఏ తప్పు చేసినా సరే వీరు వారిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి గుట్టుగుమ్మన చాటుమాటు తలము, నమ్మించి మోసం చేయటం వంటి లాభాలు ఉప ఉపశమనం అవుతాయి. ఈ రాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన వీరికి అంతులేని అభిమానం అయితే ఉంటుంది. అప్పుడు పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేస్తారు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతాను. Thank you for watching.